Power star Pawan Kalyan cinema వస్తుందంటే ఎంత హంగామా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. మెగా అభిమానులకు పండుగనే చెప్పాలి. అయితే pawan kalyan రాజకీయాల్లోకి వచ్చి ప్రస్తుతం ఎమ్మెల్యేగా గెలిచి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఆయన డిప్యూటీ సీఎం అయ్యారు. అభిమానులు ఎంతో ఆనందంలో ఉన్నారు. ప్రస్తుతం ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఆయన నటించిన సినిమా విడుదలకు సిద్ధమైంది, హరిహర వీరమల్లు. ఎప్పటి నుంచో ఆయన అభిమానులు ఈ సినిమా కోసం ఎదురు చూస్తున్నారు. మొత్తానికి హరిహర వీరమల్లు రిలీజ్ డేట్ వచ్చేసింది. ఇక ఫ్యాన్స్ అయితే ప్రతిరోజు డేట్స్ లెక్క వేసుకుంటున్నారు ఈ సినిమా చూసేందుకు. హరిహర వీరమల్లు ఈ పీరియాడిక్ యాక్షన్ అడ్వెంచరస్ నుంచి పాటలు కూడా అందరి మనసు దోచుతున్నాయి. ఈ మూవీని రెండు పార్టులుగా తెరకెక్కించారు. First part Harihara Veeramallu sword versus spirit పేరుతో జూన్ 12న ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కానుంది. ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఓవర్సీస్లో కూడా ఇప్పటివరకు pawan kalyan సినిమా ఎక్కడా చేయనంత బిజినెస్ అయితే ఈ సినిమా చేసింది. సరికొత్తగా ఈ సినిమా రిలీజ్ చేస్తూ ఉన్నారు. ఇక థియేటర్లు, స్క్రీన్స్ కౌంట్ అయితే మరింత పెరుగుతోంది. దాదాపు ఏపీ తెలంగాణలో 82% ఇదే సినిమా ఆడబోతోందంటే అర్థం చేసుకోవచ్చు ఎంత పక్కాగా ఈ సినిమా రిలీజ్ అవుతోందో. ఇక pawan kalyan సరసన హీరోయిన్గా నిధి అగర్వాల్ నటిస్తోంది. అనుపమ్ ఖేర్, బాబీ డియోల్, నోరాహి ఫతేహి, విక్రమ్జీత్, జిషుసేన్ గుప్తా, సునీల్, నాజర్, కబీర్ సింగ్, సుబ్బరాజు కీలక పాత్రలు పోషించారు ఈ సినిమాలో. ప్రముఖ నిర్మాత ఏఎం రత్నం సమర్పణలో మెగా సూర్య ప్రొడక్షన్ బ్యానర్పై దయాకర్ రావు మూవీని నిర్మించారు. క్రిష్ జాగర్లమూడి, జ్యోతి కృష్ణ దర్శకత్వం వహించారు ఈ సినిమాకి. ఆస్కార్ విజేత ఎంఎం కీరవాణి అద్భుతమైన బాణీలు అందించారు. జూన్ 12న ప్రేక్షకుల ముందుకు రాబోతోంది ఈ సినిమా. అయితే ఈ సినిమాకి సంబంధించి అనేక వార్తలు వినిపిస్తున్నాయి. తాజాగా ఫస్ట్ రివ్యూ వచ్చేసిందంటూ ఒక వార్త అయితే సోషల్ మీడియాలో వినిపిస్తోంది. ఈ సినిమాలో కొన్ని పాయింట్లు మరింత హైలైట్ అయ్యాయంటూ ఆ వార్త సారాంశం. నిజానికి ఈ సినిమాలో pawan kalyan ఒక రాబిన్హుడ్ పాత్రను పోషిస్తున్నారట. ఉన్నవారి దగ్గర కొట్టి లేని వారికి పెట్టే పాత్రలో కనిపిస్తున్నారు. చాలా డిఫరెంట్గా అయితే ఈ సినిమా స్టోరీ ఉండబోతోంది. మొత్తానికి ఈ సినిమాలో రెండు సీన్లు చాలా హైలైట్గా నిలుస్తాయి. pawan kalyan ఒక 50 మందితో చేసే ఫైట్ సీక్వెన్స్ అదిరిపోతుంది. ఇక గుర్రంపై వేగంగా వెళ్తూ ప్రత్యేకంగా డిజైన్ చేసిన ఒక ఫైట్ అయితే ఉంటుందని ఇప్పటి వరకు దేశీయ చలనచిత్ర పరిశ్రమలో ఇలాంటి ఫైట్ లేదట. ఇది కూడా ఒక రేంజ్లో షూట్ చేసినట్టు తెలుస్తోంది. ఇంకా ఒక సాంగ్లో అయితే మైమర్చిపోయే స్టెప్లు ఉంటున్నాయంటున్నారు. ఇక ఈ సినిమాలో క్లైమాక్స్ అయితే అద్భుతంగా ఉంటుంది. సెకండ్ పార్టీకి లీడ్ ఇస్తూ అద్భుతంగా ఈ సినిమాను ముందుకు తీసుకువెళ్లారట. ఎవ్వరూ ఊహించని రేంజ్లో క్లైమాక్స్ని ప్లాన్ చేశారని తెలుస్తుంది. ఈ సినిమా అయితే మంచి ప్లాన్తో వస్తోంది. అభిమానులు, ఇటు మెగా ఫ్యాన్స్ అందరూ కూడా ఈ సినిమా కోసం ఎదురు చూస్తున్నారు. డిప్యూటీ సీఎం అయిన తర్వాత తొలిసారిగా ఈ సినిమా వస్తోంది. భారీ ఎత్తున రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. అలాగే అభిమానులు కూడా ఈ సినిమాను చూసేందుకు ఇప్పటికే ఎన్నో ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. మొత్తానికి ఈ సినిమా ప్రొడ్యూసర్కి భారీ కలెక్షన్ సాధించి పెడుతుందని, pawan kalyan కెరీర్లో మంచి విజయంగా నిలిచిపోతుందంటూ అభిమానులు కూడా తెలియజేస్తూ ఉన్నారు.